హై వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని కొంతమంది చీ కొడుతున్నారు, ఇంకొంతమంది తూ అంటున్నారు. కారణం, చంద్రబాబు నాయుడు పరిపాలన చూసి ఇది కదా సామాజిక పరిపాలన, ఇది కదా సమాజ పరిపాలన, మరి జగన్మోహన్ రెడ్డి కుల పరిపాలన, కుల పాలన, కుల పెద్ద అన్నట్టు ఉన్నాడు. ఆ ఊరిలో మా రెడ్డిది ఆధిపత్యం, మిగతా కులాలని మా కిందే, మా తర్వాతే, మేము ఏం చెప్తే అది. ఆ ఊరిలో ఏ కీలకమైన పదవులన్నా, ఆ ఊర్లో ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలన్నా ఎవరంటే మా కులపు వాళ్ళకి. అవునా కదా? మీరు ఒకసారి క్రాస్ చెక్ చేయండి. రేయ్, ఆ వీధిలో మా కులపటి కాంట్రాక్ట్ వచ్చిందిరా, సబ్ కాంట్రాక్ట్ నువ్వు తీసుకో. అవు అయ్యగారు అయ్యే సరే అండి. నిజంగా వైసీపీలో ఉన్నప్పుడు కొంతమంది మూర్ఖులు ఇలాగే బిహేవ్ చేసి జగనే సీఎం, ఇంకా అర్హత ఎవరికి లేదు, మా కులపోల్లో ఉన్నా కానీ అబ్బే చేయలేరు అని అన్నటువంటి వాళ్ళు ఉన్నారని మీరే చూడండి. వేరే కులపోలు జగన్ రెడ్డి అలా తయారు చేశాడు. అంత ఎందుకండి, సజ్జల రామకృష్ణ అనబడే వ్యక్తి సకల శాఖ మంత్రి అంటారు. ఎందుకు? వేరే శాఖలలో రెడ్డి కాకుండా వేరే ఎవరైనా మంత్రిగా ఉంటే వాళ్ళ బదులు మాట్లాడేది సజ్జలే. ఫస్ట్ హోంమంత్రి సుచరిత, ఆమె ఒక హోంమంత్రిగా ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుంటారండి? రాష్ట్రంలో ఎన్ని ఇన్సిడెంట్స్కి ఆమె రెస్పాండ్ అయి ఉంటారండి? తర్వాత తానేటి వనిత, ఆమె ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుంటారు ఒక హోంమంత్రిగా? ఎన్ని డీజీపీతో మాట్లాడుతూ కావచ్చు, లేదన్నప్పుడు రాష్ట్ర శాంతిభద్రత విషయం ఎన్నిసార్లు మాట్లాడుంటారండి? వాళ్ళకన్నా కొన్ని పదుల రెట్లు సజ్జల రామకృష్ణ రెడ్డి మాట్లాడాడు. అలాగే చాలా ఉన్నాయిలే. టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, ఆ తోడా ఏదో ఉండే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక్కడ మీరు చూసుకుంటూ ఉన్నట్టయితే సీఎం ఆఫీసర్ చూద్దాం, సిఎస్ కొండల జవహర్ రెడ్డి అండ్ ఆ తర్వాత ఎవరు అబ్బా ఉంది సమ్ రెడ్డి, అటు ఇటు ఎవరో మ్యాక్సిమం వీళ్ళే. ఇది అయిపోయినారా? ఆ సీఎం ఆఫీసర్ ధనుంజయ రెడ్డి, తర్వాత సగం సగం సజ్జల రామకృష్ణారెడ్డి, then Visakhapatnam Uttarandhra మొత్తం వచ్చేసి నా రాజ్యం అన్నట్టు విజయసాయి రెడ్డి. ఇలా మీరు లెక్కలు తీయండి, ఎక్కడైనా సరే ఆ రాయలసీమ వచ్చేసి మొత్తం నా కన్సర్న్లోనే మొత్తం నాది అంటారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ కడప వచ్చేసి అవినాష్ రెడ్డి. లోక్సభ రాజ్యసభ తీయండి, లోక్సభ పక్షనేత వచ్చేసేమో I think Mithun Reddy, Rajya Sabha వచ్చి విజయసాయి రెడ్డి, స్టేట్ అసెంబ్లీ వచ్చేటప్పటికేమో జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి ఆయనే, పార్టీ అధినేత ఆయనే. ఆ పార్టీ గౌరవ అధ్యక్షులు వాళ్ళ అమ్మ ఉంటే వాళ్ళ అమ్మ కూడా తీసేసి పర్మనెంట్ అని చెప్పి ఈయన అని చెప్పేసి అనుకున్నారు.
ఎతకండి అసలు రెడ్డి కాకుండా కీలకమైన ఎవరైనా కనిపిస్తారు. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మాట్లాడుకున్నాం కదా. తర్వాత డీజీపీ వచ్చేసి ఎవరండి? రాజేంద్రనాథ్ రెడ్డి, ఆయన అనుకుంటా రాజేంద్రనాథ్ రెడ్డి. వాస్తవానికి చీఫ్ సెక్రటరీగా ఆ రోజు జవహర్ రెడ్డి కన్నా ముందు ప్రయారిటీలో పదకొండు మంది ఉన్నారట. వాళ్ళని కాదని జవహర్ రెడ్డిని పెట్టాడు. డీజీపీగా ఈ రాజేంద్ర రెడ్డి కన్నా ముందు పదిహేను మంది ఉన్నట్టు క్వాలిఫైడ్గా, అంటే డిజర్వ్ అన్నట్టు అర్హత, వాళ్ళని కాదని రాజేంద్ర రెడ్డి పెట్టారు. ఇలా చాలా ఉన్నాయి కదా. అవన్నీ చూసినటువంటి వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎవరు ఇంటర్ క్రాస్ చెక్ చేస్తే టీడీపీకి సంబంధించి అధినేత వచ్చే చంద్రబాబు నాయుడు, బట్ ఏపీకి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరండి? పల్లా శ్రీనివాసరావు, గాజువాక ఎమ్మెల్యే. ఆయన వచ్చేసి రాష్ట్రంలో అత్యధికమైనటువంటి ఓట్లు సాధించినాడు. అతన్ని ఏపీ రాష్ట్ర అధ్యక్షుడుగా చేశారు టీడీపీకి సంబంధించి. తర్వాత ఏపీలో ఎంపీలుగా ఎలక్ట్ అయ్యి కేంద్రంలో మంత్రి పదవులు అన్నప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ కనిపిస్తున్నారు. తర్వాత వచ్చేసి మన రామ్మోహన్ నాయుడు, నాకు తెలిసి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా సహాయ మంత్రి అనుకుంటా. క్యాబినెట్ బెర్త్ వచ్చేసి విమానయాన శాఖ అంతా రామ్మూర్తి. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు మన రామ్మోహన్ నాయుడు వచ్చేసి బీసీ, అండ్ వాళ్ళ బాబాయ్ అచ్చెన్నాయుడు రాష్ట్రం కీలకమైన మంత్రిగా ఉన్నాడు, గతంలో రాష్ట్రానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. సో రాష్ట్రానికి సంబంధించి పార్టీ లీడ్ చేసింది బీసీ, రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి బీసీ. నెక్స్ట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈవో ఎవరండి? శ్యామలరావు బీసీ. ఈరోజు డీజీపీ అండి ద్వారకా తిరుమలరావు బీసీ. చీఫ్ సెక్రటరీగా నేను సెలెక్ట్ అయినటువంటి విజయానంద్ బీసీ. బ్యాక్వర్డ్ క్లాస్, వెనుకబడిన తరగతులు అంటే టీడీపీకి ఇక వెన్నెముక లాగున్నారు ఇప్పుడు. అండ్ ఆ వెనుకబడిన తరగతుల వారికి అండగా ఉన్నది టీడీపీ పార్టీ అన్నట్టుగా ఈరోజు అన్ని క్లియర్గా కరెక్ట్గా చూపిస్తూనే ఉన్నారు. మొన్న ఆల్రెడీ కొన్ని నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, అందులో మీరు అత్యధికంగా చూడండి బీసీలు ఎక్కువ ఉంటారు. ఎస్సీ ఎస్టీలు ఎక్కడ తక్కువ చేయట్లేదు, వారికి ఆల్రెడీ కార్పొరేషన్లు ఉన్నాయి, వారి రిజర్వేషన్ కోటా వాళ్ళకు ఉంది, వారికి ఇవ్వాల్సిన ఇస్తూనే ఉన్నారు. బీసీలకు సంబంధించి పర్టికులర్ రిజర్వేషన్ అంటూ ఏమీ లేదు. Then అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కులపు వాళ్ళకి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. బట్ చంద్రబాబు నాయుడు అలా చేయలే, ఏదైనా సరే బీసీల తర్వాతే మనకి అని చెప్పేసి అనుకున్నారు. అలా బీసీలకి అగ్రతాంబూలం ఇస్తూ ఉన్నారు. ఈవెన్ నేను విజయానంద్కి చీఫ్ సెక్రటరీ పోస్ట్ ఇస్తే మన చేతన మీడియాలో నేను వీడియో కూడా చేసి ఇచ్చినట్టున్నాను. సాక్షి అలా అయిపోయింది, తట్టుకోలేకపోయింది అసలు. I think ఇచ్చినట్లేదు, నా దాన్ని ఇచ్చినట్టున్నాను క్యాటలిస్ట్ దానిలో. విజయానంద్ బీసీ కదా, ఆయన కన్నా సీనియర్లు ఉన్నారు, వారికి కాకుండా ఈయనకి ఇస్తావేంటి? ఎవరా సీనియర్ అంటే శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి వచ్చేసి స్టిల్ ఎక్యూజ్డ్గానే ఉన్నట్టున్నారు నాకు తెలిసి అయితే. కోర్టు వచ్చేసి ఆమె ఏమి జగన్మోహన్ రెడ్డి కేసు ఇన్వాల్వ్ కాలేదు, పాపం ఆమె తప్పు లేదు అదేశంగా చెప్పినట్టు లేరు. ఇంకా విచారణ హాజరవ్వాల్సి ఉంది ఆమె. అండ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆమెకి ఏ రకంగా పదవులు వచ్చిన టక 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 ప్రమోషన్ వచ్చా మనకి తెలిసిందే. ఎలా ఇస్తారు అసలు? ఏ బేస్ మీద ఇస్తారు? Then Vijayananda కన్నా ముందు సాయి ప్రసాద్ ఎవరు ఉండే, ఆయన రిటైర్మెంట్ వచ్చి రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో ఇప్పుడు ఉంది. విజయేంద్ర గారి రిటైర్మెంట్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో. సాయి ప్రసాద్ గారికి ఇవ్వచ్చు ఇప్పుడు, కానీ ఇంక విజయేంద్ర గారికి చీఫ్ సెక్రటరీ అవకాశం ఉండదు. విజయేంద్ర గారు వచ్చేసి యాదవ సామాజిక వర్గం, రాయలసీమ అతను. Then అతను కనుక ఇప్పుడు ఇచ్చారనుకోండి, ఈ వన్ ఇయర్ అతను చేస్తారు, అండ్ అతను సాయి ప్రసాద్ గారు చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చి సాయి ప్రసాద్ మళ్ళీ కమ్మ సామాజిక వర్గం, ఇంకేముంది ఆయనకి ఇస్తే ఇంకా నానా హడావుడి చేసే బ్యాచ్ ఉండే ఉంటారు ఆయన. సో ఇక్కడ ఏం చేస్తున్నారు చంద్రబాబు గారు? అందరికి కూడా సమన్యాయం, ఓ రకంగా బీసీలకు అగ్రతాంబూలం, సామాజిక పరిపాలన అంటే ఇది అని చెప్పేసి ఆయన చూపించున్నాడు. ఇది కదా మనం కోరుకున్న మార్పు, ఇది కదా ఈ సమాజం ఎదురు చూస్తున్న మార్పు, ఇది కదా సగటు మనిషి వచ్చేసి పరిపాలన అంటే ఇలాగే కదా ఉండాలి. పరిపాలన అంటే ఒక కులం చేతిలోనూ ఒక అగ్రవర్ణ చేతిలో కాదు, అందరి దగ్గర కూడా ఉండాలి. అది కూడా ఏ రకంగా పవర్ అనేది ఉండాలి. పేరుకే జగన్మోహన్ హయాంలో మంత్రులు అసలు మంత్రి పేషికి వచ్చేవాళ్ళు లేదో తెలియదు, మంత్రి చాంబర్కి వచ్చేవాళ్ళు లేదో తెలియదు. అంతే ఎందుకంటే బాబు బాలినేని శ్రీనివాసరెడ్డి తీసుకుందామా, విద్యుత్ శాఖ మంత్రిగా చేశారు ఆయన, అవునా? మొన్న ఈ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో సెక్యూతో ఒప్పందం చేసుకున్న దానికి సంబంధించి ఆదాని దగ్గర ముడుపులు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఫెడరల్ గవర్నమెంట్ మన అమెరికాలో వచ్చేసి కేసు నమోదైంది కదా. అప్పుడు ఇదే బాలినేని అడిగితే ఆయన చెప్పాడు, నాకు రాయి నైట్ ఫోన్ చేసి విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన ఒప్పందాలు మీరు సంతకం పెట్టాలంటే నేను చూసి నేను పెట్టను రా బాబు అని అన్నాను. కాదు కూడదని చెప్పేసి క్యాబినెట్ భేటీలో పెట్టారు, ఇంకా అతనితో అలా అప్రూవ్ చేసేసుకున్నారు. అసలు దాని మీద ముందు వెనక ఆలోచించడం కావచ్చు, డిస్కషన్ కూడా ఏమీ జరగలేదే బాబు అని చెప్పుకొచ్చాడు. రెడ్డి సామాజిక వర్గం వాళ్ళైనా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా వినకపోతే ఇంకా ఆల్మోస్ట్ పక్కన పెట్టేయటమే. రెండోసారి మంత్రి పదవి ఇవ్వలేదు కదా ఆయనకి. రెండోసారి ఎవరికైతే మంత్రి పదవి ఇచ్చారో ఒకసారి క్రాస్ చెక్ చేయడం, పెద్దిరెడ్డి కానీ బొత్స కానీ వీళ్ళంతా కూడా చూసుకుంటూ ఉన్నప్పుడు జగన్ ఏది చెప్తే చేసుకుంటూ పోయిన వాళ్ళే. అండ్ ఇంకొంతమంది ఉంటారు సొంతంగా ఏదైనా చేద్దామంటే వాళ్ళకి సరైన పదవులు ఉండవు. దాంతో చివరికి వాళ్ళు విరక్త కలిగి బయటకు వచ్చేసారు. సో వీడియోని క్లోజ్ చేస్తాను చూడండి, సింపుల్గా చెప్తున్నా చూడండి. ఇక మీదటైనా మీరు ఏపీలో జరుగుతున్న పరిపాలన గమనిస్తే సామాన్యుడి పరిపాలన ఎలా ఉంటుందో, సగటు వెనుకబడిన తరగతుల వారు కావచ్చు, ఎస్సీ ఎస్టీ ఓసీ ఎవరైనా సరే కావచ్చు, అర్హత ఉన్నటువంటి వాళ్ళు పరిపాలిస్తే ఎలా ఉంటుందో, అన్నిటికీ సంబంధించి డెవలప్మెంట్ అనేది ఎలాగైతే డీసెంట్రలైజేషన్ చేస్తూ ఉంటారు, అంటే మొత్తం వ్యాపించడం, సెంట్రలైజేషన్ కాకుండా పవర్ కూడా ఒకరి దగ్గర కాకుండా అందరికి డీసెంట్రలైజేషన్ అంటే ఉంచున్నాడు. ఇదండి చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే. అభివృద్ధి అయినా అధికారమైన అర్హుల దగ్గర ఉండాలి. ఈ అర్హుల జాబితాలో ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలు అంతా ఉండాలి, అంతే తప్ప ఒక కులం కాదు లేదా ఒక ఇల్లు కాదు. సో ఇప్పుడు చెప్పండి, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? నడుస్తున్న పరిపాలన ఎంత గొప్పగా ఉన్నట్టు ఏపీలో కింద కామెంట్లో తెలియచేయండి.